హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోడిని. చూస్తున్నారు కదా, రొయ్యల చెరువుకి నీళ్ళు అనేది తోడుతున్నాను అనమాట. చూడండి, ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే రొయ్యల చెరువులకి నీళ్ళు అప్పుడప్పుడు మార్చాలన్నమాట. ఫ్రెష్ నీళ్ళు వేయాలి, లేకపోతే రొయ్యలు అనేది కొంచెం ఇంప్రూవ్ అవుతాయి, ఎదుగుతాయి. ఓకేనా? చూడండి, ఇంట్రెస్ట్గా ఉంటుంది. లైక్ అండ్ సబ్స్క్రైబ్ అన్న. ఇప్పుడు వేయబోతున్నాను. మోటార్ వచ్చేసి ఇదిగో ఇదే, ఈ మోటార్ తోటి వేయబోతున్నాను అనమాట. ఇప్పుడు రొయ్యల చెరువుకి నీళ్ళు అనేది, రొయ్యల చెరువులకి నీళ్ళు తోడాలంటే ఇలాంటి మోటార్ తోటే వేయాలన్నమాట ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇదే మోటార్. రొయ్యల చెరువుకి ఇప్పుడు నీళ్లు తోడుతున్నాను చూడండి. చూస్తున్నారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అన్నా ప్లీజ్. ముఖ్యంగా చూస్తున్నారు కదా, ఇదే మోటరు. ఇప్పుడు నీళ్ళు అనేది తోడబోతున్నాం అన్నమాట, వాటరు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోని. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మోటార్ ఇదే మోటరు. మనవి రొయ్యల చెరువుకు అనేది నీళ్లు తోడాలన్నమాట. ఒక్కరు కూడా లైక్ సబ్స్క్రైబ్ లేరు. ఇదిగో ఇదే, రండి చూద్దాము మోటార్ ఎలా వేయాలి, నీళ్ళు ఎలా వస్తాయన్నది. చూస్తున్నారు కదా, ఇదే ఇప్పుడు ఆన్ చేయబోతున్నాను, చేశాను. వాటర్ వస్తాయో లేదో చూద్దాం. ఓకే, సక్సెస్. వాటర్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇలా వస్తుంది అనమాట వాటరు. ఇలా తోడాలి రొయ్యల చెరువులకి. చూస్తున్నారు కదా ఆ నీళ్ళు ఎలా వస్తున్నాయో. లైక్ అండ్ సబ్స్క్రైబ్ అన్న. ఆ విధంగా అనేది వస్తాయన్నమాట చెరువులో నీళ్లు తోడడానికి. అలాగే ఇదంతా ఫుల్గా నింపేయాలన్నమాట. ఆ ఫ్యాన్ చూసారా, ఆ ఫ్యాను రొయ్యలు అనేది చావకుండా ఆ ఫ్యాన్ బతుకుతుంది. Please like and subscribe Rayalaseema కుర్రోడికి. చూసారా, బయట నుంచి అలా నీళ్ళు తోడుతున్నాం అన్నమాట. చూడండి, చూస్తున్నారు కదా, ఇదంతా రొయ్యల చెరువే ఫ్రెండ్స్. ఇప్పుడే నీళ్ళు అనేది దీనికి బయటకు తీసి మళ్ళీ తోడామన్నమాట. అదిగో వస్తుంది కదా. Thanks అన్న లైక్ కొట్టినందుకు. Very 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 thanks. మనలాంటి వాళ్ళకి లైక్ ఎవరు కొడతారన్నా, ఎవరు కొట్టరు. మనలాంటి వాళ్ళకి లైక్ ఎవరు కొడతారు, కష్టపడేటోళ్ళకి. నేను మీ రాయలసీమ కుర్రోడిని, నరసాపురం నుంచి భయ్యా. అదంతా చూశారు కదా రొయ్యల చెరువు, అదంతా రొయ్యల చెరువు. Thank you, thank you నా వీడియోకి లైక్ కొడుతున్న ప్రతి ఒక్క అన్నలకి. చూస్తున్నారు కదా రొయ్యల చెరువు, పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం. ఆ గోదావరి జిల్లాకు రొయ్యల చెరువే ఫేమస్ భయ్యా, నిజం. మొత్తం రొయ్యల చెరువులు, చేపల చెరువులు అవన్నీ అవే. ఇది చూడండి, ఈ ఇప్పుడు ఫ్యాన్ చెప్పాను కదా రొయ్యల చెరువులో ఫ్యాను, ఆ ఫ్యాన్ ఇదే. తిరుగుతాయి, ఇవే తిరిగి బతికిస్తాయన్నమాట చేపలకు అనేటివి, చేపలకి రొయ్యలకి. ఇదిగో ఈ ఫ్యాన్లన్నీ, ఈ ఫ్యాన్ 30,000 అంట ఫ్రెండ్స్. చూసారా, చూస్తున్నారు కదా ఇవన్నీ. ఇదిగో ఇదంతా రొయ్యల చెరువే. రొయ్యలు ఎప్పుడైనా తిన్నారా ఫ్రెండ్స్? చాలా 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 టేస్ట్గా ఉంటుందిలే మన రొయ్యల చెరువులు. ఇది చూస్తున్నారు కదా పడవ, ఈ పడవలోకి ఎక్కి ఆ మేతంతా చెరువులు మొత్తం తిరిగి కొట్టాలి. Thank you అన్న లైక్ కొట్టినందుకు. Very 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 good thanks ఈ రాయలసీమ కుర్రోడికి లైక్ కొట్టినందుకు. అదిగో అది చూస్తున్నారు కదా ఆ ఫ్యాను, ఆ ఫ్యాన్ తిరగాలి ఫ్రెండ్స్. ఆ ఫ్యాన్ తిరిగితేనే రొయ్యలు అనేది బతుకుతాయి. మనకు ఆక్సిజన్ ఎలాగో దానిలో కూడా సేమ్ టు సేమ్ ఆక్సిజన్ లేకపోతే అవి చచ్చిపోతాయి అన్నమాట. ఎందుకంటే ఇది లక్షలతో కూడిన పని, చాలా లక్షలు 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 పెట్టి పెట్టుబడి పెట్టి మరీ చేస్తారనమాట ఇవి. మామూలుగా చీప్ బిజినెస్ అనుకోకండి చేపలు రొయ్యలు బిజినెస్. మామూలుగా ఇది పెద్ద దందా అనమాట. ఎందుకంటే లక్షలు లక్షలు వేసి మరీ నడుపుతున్నారు దీన్ని. పశ్చిమ గోదావరి జిల్లా.
నరసాపురం నుంచి నా ఇల్లు చూద్దాం రండి. అద్దిగో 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 నా ఇల్లు చూస్తున్నారు కదా. నా ఇల్లు అంటే బంగ్లా కాదు ఫ్రెండ్స్, ఏదో రేకుల షెడ్డు. మరి బతకడానికి వచ్చేలోనికి రేకుల షెడ్ ఇక బంగ్లా ఇస్తారేంటి? మరి అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు లైక్ కొట్టి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఊరు కానీ ఊరు వచ్చా, ఎందుకు బతకడానికి కాదా? అందుకే గోదావరి జిల్లాకు వచ్చా రాయలసీమ నుంచి. ఈ కుక్క చూసారా, దీని డ్యూటీ నైట్ డ్యూటీ అనమాట ఈ డాగ్ది. నాదేమో పగలు డ్యూటీ. ఎవరిని రానియదు ఫ్రెండ్స్ అది. ఏ యా చూస్తున్నారు కదా, లైక్ అండ్ సబ్స్క్రైబ్ ప్రతి అన్నకి. చూస్తున్నారు కదా, రొయ్యల చెరువు మీద దీని నైట్ డ్యూటీ అనమాట. చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదన్న రాయలసీమ కుర్రోడికి. ఏయ్ టామ్ ఇదా చూసారా దాని హుషారు, అలా ఆడుకుంటుంది అనమాట, ఎవరిని రానివ్వదు. చూడండి ఎలా ఉందో ఇల్లు. Thanks అన్న లైక్ కొట్టినందుకు thanks. ఈ రాయలసీమ కుర్రోడికి లైక్ కొట్టేందుకు thank you thank you thank you thank you very very much. Wish you happy new year అన్నావు, మర్చిపోయి ఉంటాను. ఇప్పుడు చెప్తున్నా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ wish you happy new year. చూశారు కదా, ఇదంతా అదే ఫ్రెండ్స్. ఈ గోదావరి జిల్లాకు రొయ్యల చెరువు, చేపల చెరువు famous. Please like and subscribe. అక్కడ చూశారుగా గేదెలు ఎన్ని ఉన్నాయో, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ స్వచ్ఛమంగా ఇలాంటి గేదెలు ఉంటే ఆరోగ్యానికి ఆరోగ్యం. దాని పాలు తాగి దాని పెరుగు తిని స్వచ్ఛమైనవి. చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో. అది వచ్చేసి 60,000, ఇది వచ్చేసి 50,000, ఇది వచ్చేసి 30,000, అది వచ్చేసి 90,000. అన్ని అప్పుల్లో క్యాష్ అనుకున్నారు. చూస్తున్నారు, ఇవి ఒక ఫ్యామిలీని బతికిస్తున్నాయి, పోషిస్తున్నాయి తెలుసా ఫ్రెండ్స్. ఇది 10 లీటర్లు ఇస్తుంది, అదొక 10 లీటర్లు. ఇవి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇవి చీప్గా చూడకండి గేదెలే అని, మీరు కూడా మేపింటారు కదా. ప్లీజ్ అన్న లైక్ అన్న సబ్స్క్రైబ్ అన్న. ఆ దున్నపోతు చూడు, రోజుకు 500 సంపాదిస్తుంది. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అన్న.
చూశారు కదా, మరి ఎట్లుంటుంది మరి ఏం చేద్దామన్నా. చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదన్నా. నా ముఖానికి లైక్ ఏంట్రా అనుకుంటున్నారా? మరి ఏం చేద్దాం, దేవుడిచ్చాడు, మనం సృష్టించుకున్నామేంటి? Okay, bye friends, hi friends. నేను మీ రాయలసీమ కుర్రోడిని. లైక్ కొట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా కష్టం పగవాడికి కూడా రాకూడదు ఫ్రెండ్స్. ఎందుకో తెలుసా? ఇదిగో ఊరుగాని ఊరొచ్చా, ఎందుకు? బతకడానికి కదా. అవును, ఇదిగో లైక్, thanks అన్న, thanks అన్న. లైక్ కొట్టినందుకు చాలా చాలా వెరీ గుడ్, thanks అన్న. ఇప్పటిదాకా ఈ రాయలసీమ కుర్రోడికి ఎవరికి లైక్ కొట్టలేదు, ఎవరు లైక్ కొట్టలేదు నాకు. చూస్తున్నారు కదా, ఇప్పుడు కర్ర పుల్లలు ఇప్పుడు మంటెట్టాలన్నమాట. ఎందుకు? స్నానం చేయడానికి. నేను మీ రాయలసీమ కుర్రోడు, గోదావరి జిల్లా నుంచి, పశ్చిమ గోదావరి జిల్లా. ఎవరైనా రాయలసీమ వాళ్ళు ఉంటే కొద్దిగా కామెంట్ పెట్టచ్చు కదన్నా. గోదావరి జిల్లా వాళ్ళు కానీ రాయలసీమ వాళ్ళు కానీ. నేను వీడియో పెడితే ఎంతమంది లైక్ కొడతారో తెలుసన్నా? ఒకరు ఇద్దరు, <laughs> అంతకంటే ఎక్కువ కొట్టరు. ఎందుకంటే నేను మగాడిని కదా. నిజం ఫ్రెండ్స్, ఇద్దరు ముగ్గురు తప్ప ఎవరు లైక్ కొట్టరు మగవాళ్ళు అయితేనే. ఆడవాళ్ళు అయితే చూసుకున్న సామిరంగా వెనక ముందు ఆలోచించకుండా పటా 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 లైకులు, సబ్స్క్రైబర్లు 1Kలు 2Kలు. Thank you అన్న, లైక్ కొట్టినందుకు వెరీ వెరీ thank you. పాలు టీ తాగుతారన్నా? ఇప్పుడే కమ్మగా టీ పెడతాను, స్వచ్ఛమైన టీ. అందుకే ఆ గేదెలను చూపించింది. ఈ పాల్లో కూడా కల్తీ కన్ఫర్మ్గా ఉంటుంది. అందుకే నా ఇంటింటికి గేదె అయినా ఆవైనా కొనుక్కోమన్నది. కల్తీ తాగి ఎన్ని రోజులు బతుకుతామన్నా? బతకం చాలా రోజులు. మనం చైనా ఫోన్ లాంటి వాళ్ళం మనం. అర్థమైందన్నా? మన బతుకు గ్యారంటీ లేదు. చైనా ఫోన్ ఎప్పుడైతే చెడిపోతుందో సేమ్ మనది కూడా రిపేర్ అయిందనుకో బాడీ యమలోకమకే. ఏం చేద్దామన్నా, కల్తీ ఏదో స్వచ్ఛమైంది ఏదో నిజమైంది ఏదో అస్సలు అర్థం కావట్లేదు. మనం తినేస్తున్నాం, తింటున్నాం అంతే. ఏది కల్తీయో ఏది మిక్సింగో ఏది రియలో ఏది ఏమో అర్థం కావట్లేదు.
ఇదిగో ఆడవాళ్ళు లేకపోతే ఇలా ఉంటుంది పని. ఆడవాళ్ళు లేకున్నా ఊరు కానీ ఊరు వచ్చినా ఇట్లుంటది అనమాట. చూస్తున్నారు కదా, లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఆ పాలు, ఈ పాలు నాకు కాదు. Thank you అన్న, లైక్ కొట్టినందుకు thank you అన్న. Very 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 good, thank you అన్న లైక్ కొట్టినందుకు. ఈ పాలు అయితే మనకు కాదు, నేను టీ కూడా పెట్టట్లేదు, కుక్కలకి అనమాట. ఇందాక చూపించాను కదా డాగ్స్, కుక్కలకి అనేది పాలు. కుక్కలంటే కుక్కలకి కాదు బ్రో, చిన్న కుక్క పిల్లలు ఉన్నాయన్నమాట. ఆ కుక్క పిల్లకి అనేది పాలు కాయాలి, పాలు పెట్టాలి. చిన్న చిన్న కుక్క పిల్లలు ఉన్నాయి, దాని కోసమే చూపిస్తాను చూడండి. దానిలో చూడబోయే ముందు ఒక లైకు. ఇదిగో ఇయ్యే బ్రో డాగ్స్, కుక్క పిల్లలు, దానికోసమే పాలు కాశాను. ఇవేంటంటే పాలే తాగుతాయి అనమాట. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అన్న. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదన్న రాయలసీమ కుర్రోడికి. అమ్మా ఇలాంటి దాంట్లోకి ఎందుకు కొడతారన్న సబ్స్క్రైబ్? ఆంటీలు, అమ్మాయిలు ఎక్స్పోజింగ్ ఇస్తాను, ఏదో చేస్తాను, పటాపటా కొడతారు. ఇలాంటి దాంట్లోకి ఎందుకు కొడతారు? చూసారా పాపం ఆకలి అవుతున్నట్టుంది. బెడ్ వేసాను అయినా తినలేదు, అందుకే కొద్దిగా ఫుడ్ వేయాలి. దానికోసమే ఆ పాలు మరగబెడుతున్నా అనమాట. Thank you అన్న, thank you, very good like కొట్టినందుకు. షూ హ్యాపీ న్యూ ఇయర్ అన్న, నీకైతే ముఖ్యంగా లైక్ కొట్టావు. ఇప్పుడు ఏంటంటే హ్యాపీ న్యూ ఇయర్ అన్న. రాయలసీమలో పని ఉంటే ఇక్కడ దాకా ఎందుకు వస్తామన్నా? రాయలసీమలో పని లేక ఇదిగో ఊరు కాని ఊరొచ్చా. ఎవరి కోసం? నా కోసం కాదా? గోదావరి జిల్లాలో రాయలసీమలో పని లేకపోతే ఇగో ఇలాగ రావాల్సి వస్తుంది ఫ్రెండ్స్. 10 సంవత్సరాలు అవుతుంది రాయలసీమను వదిలేసి. మరి పని ఉంటే 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎందుకు ఉంటాం? అక్కడే ఉంటాం. ఉంటుంది పని, కాకపోతే ఎప్పుడెప్పుడు వారంలో 3 రోజులు 4 రోజులు తెలుసా ఫ్రెండ్స్. ఆ తర్వాత పనులు ఉండవు. ఇదిగో ఇలా భీమవరం వచ్చి నర్సాపురం వచ్చి పని చేసుకుంటున్నా. పాలైతే రెడీగా కాస్తున్నాను వేడివేడిగా కుక్క పిల్లలకి. మరి అవి పాలే తాగుతాయి అనమాట. ఫుడ్ అనేటివి తినవయ్యి. చిన్న చిన్న కుక్క పిల్లలు అనమాట. చాలా ఆకలి మీద ఉన్నాయి. Thank you అన్న లైక్ కొట్టినందుకు, thank you thank you. మా లాంటి వాళ్ళకి ఎందుకు లైక్ కొడతారు బ్రో? నిజం కొట్టరు. నిజం చెప్పండి, మన మగాళ్ళని వీడియోలు వస్తే ఎవరైనా లైక్ కొడుతున్నారా? అస్సలు కొట్టరు. ఎందుకంటే మనం మగాళ్ళం కాబట్టి. అదే ఆడవాళ్ళ వీడియో రాని ఎందుకన్నా అలా చేస్తాము? ఆడవాళ్ళ వీడియోకైతే ఎందుకు లైక్ కొట్టేస్తాము? ఆలోచించము. మనం ఒకసారి మగాడిగా అడుగుతున్నాను, అస్సలు ఆలోచించకుండా లైక్ కొట్టేస్తాం కదా, సబ్స్క్రైబ్ చేసేస్తాము. వాళ్ళకి లక్ష మనము వాళ్ళకి డబ్బులు వచ్చినట్టు యూట్యూబ్లో మనమే చేస్తున్నాము. కానీ మొగాడి వీడియో మొగాడు లైక్ కొట్టట్లేదు. చూసారా ఎంత విచిత్రంగా ఉందో? ప్రతి ఆడవాళ్ళు గుండెల మీద చెయ్యేసుకొని చెప్పాలి. వాళ్ళకి యూట్యూబ్లో డబ్బులు వచ్చినట్టు ఎవరు చేసినారు? ఆడవాళ్ళ మగవాళ్ళ? మనమే కదా. మనమే కదా డబ్బులు వచ్చినట్టు చేస్తున్నాం మన మగాళ్ళమే. వాళ్ళ టాలెంట్ ఏం రావట్లేదు కదా. ఇప్పుడు నువ్వు సబ్స్క్రైబ్ చేస్తేనే వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, నువ్వు లైక్ కొడితేనే వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. అలాంటప్పుడు వాళ్ళు కష్టపడి సంపాదించినట్టు ఎలా అవుతుంది అది? ఫర్ సపోజ్ నేనైనా సరే, ఇప్పుడు నాకు సబ్స్క్రైబ్ లైక్ కొట్టకపోతే ఒకవేళ నాకు వచ్చిన డబ్బులు అది నావెలా అవుతాయి? నేను కష్టపడినట్టు ఎలా అవుతుంది చెప్పండి? కొన్ని సినిమా హీరో అయినా, ఒక క్రికెట్ ఆడే ఆటగాడైనా, ప్రతి ఒక్కరూ ఫ్రెండ్స్ కష్టపడి సంపాదించాను కష్టపడి సంపాదించాను అంటారు కదా. ఎలా సంపాదించారు కష్టపడి చెప్పండి? కష్టపడి ఎలా సంపాదించారు? మూట్లు మోసావా? నాగలి దున్నావా పొలంలో? దున్నలేదు కదా. నిన్ను ఒకడు పేదవాడు కోటీశ్వరుడు చేశాడు. పేదవాడు నీ అంతగా నువ్వు కోటీశ్వరుడు అయిపోయావా అన్న? ఎవరైనా సరే నా పాయింట్కి ఎవరైనా ఉంటే కామెంట్ పెట్టండి అన్న.
ఇప్పుడు ఎవరైనా డబ్బు సంపాదించారంటే దానికి reason common man, pure poor family ఉంటారు వాళ్ళు. అర్థమైందన్నా? ఏం చేద్దామన్నా, పేదవాడు పేదవాడే పేదవాడుగానే మిగిలిపోతున్నాడు. డబ్బున్నోడు ఇంకా డబ్బులు సంపాదించేస్తున్నాడు. ఇది చూసారా? ఈ చేపల చెరువులకు, రొయ్యల చెరువులకి ఆ ఫ్యాన్లు చూపించాను కదా, దాని కనెక్షన్ ఇక్కడే ఉంటుందన్న. ఈ స్విచ్ బోర్డు, ఆ ఫ్యాన్లు ఇక్కడ వేస్తేనే అక్కడ తిరుగుతాయి అన్నమాట. ఇవి చాలా డేంజర్ అన్న ఇవి. డేంజర్ డేంజర్ అంటే మామూలు డేంజర్ కాదు. దీంతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకో తెలుసా? ఇది వర్షాకాలం షార్ట్ సర్క్యూట్ అయ్యే ప్రమాదం కూడా ఉంటుందన్నమాట. చాలా డేంజర్ అన్నమాట అది. మామూలు డేంజర్ కాదు. ఎవరన్నా, నేను మీ రాయలసీమ కుర్రోడిని. యూట్యూబ్లో డబ్బులు రావాలంటే ఆడవాళ్ళే వీడియో చేయాలని ఉంది. నిజమేనా అన్న? <laughs> నిజమే కదా. యూట్యూబ్లో డబ్బులు సంపాదించాలంటే ఆడవాళ్ళే వీడియోలు చేయాలి. మగవాళ్ళు చేస్తే రాదు డబ్బులు. ఎలా వస్తాయి? యూట్యూబ్ కూడా అలా సెట్ చేశాడనమాట. అసలు మనకు లైక్ సబ్స్క్రైబ్ కొడితే కదా డబ్బులు రావడానికి. నిజంగా నిజంగా అన్న, ఆడవాళ్ళు చేస్తేనే వీడియో డబ్బులు వస్తాయి ఆడవాళ్ళకి, మగవాళ్ళకి రావు. ఏ అబద్ధం అనుకుంటున్నారా అన్న? నిజం చెప్పు. ప్రతి ఆడవాళ్ళకి ఇదిగో నాకు డబ్బులు వచ్చాయి యూట్యూబ్లో, నా నెల సంపాదన, నాకు కష్టపడి ఇదిగో ఇప్పుడు సంపాదించాను, నాకు ఇప్పుడే పేమెంట్ వచ్చింది అంటే అదే గవర్నమెంట్ ఉద్యోగం చేశారేంటి? ఆ? మనం లైక్ కొడితే, మనం సబ్స్క్రైబ్ చేస్తే డబ్బులు వచ్చాయి. కానీ కష్టం ఎక్కడ పడింది? కష్టపడిందా అన్న? నిజం చెప్పు, తిట్టుకోకు. ఆ ప్లీజ్, లేడీస్కి ఏం తిట్టట్లేదు నేను, చెప్తున్నా ఎగ్జాంపుల్కు. లేడీస్ అంటే మాకు గౌరవము, నువ్వు తిట్టట్లేదు. ఇప్పుడు యూట్యూబ్లో వచ్చి డబ్బులు అలా ఊపి, అబ్బా ఇదిగో నేను డబ్బులు సంపాదించాను, నా నెలసారి పేమెంట్, నా నెల జీతం, నా నెల సంపాదన అని డబ్బులు వచ్చాయని చెప్తారు చూడు. అలా చెప్తున్నాను. ఎలా వచ్చినాయి? కష్ట సంపాదన అంట. అబ్బా, భుజాల మీద మోసి మోసి ఇసుక ఇటుక అది ఒళ్ళంతా పులిసిపోయినట్టు పని చేసావేంటి? చేయలేదు కదా. ఆ? ఇప్పుడు సబ్స్క్రైబర్లు మగాడు సబ్స్క్రైబ్ కొడితే, లైక్లు కొడితేనే నీకు డబ్బులు వచ్చాయి. మరి ఆ మాట ఎందుకు మాట్లాడతారు? నా నెల సంపాదన, నా నెల కష్టము, నెల జీతం, పోనీ వాళ్ళకి ఒక thanks కూడా చెప్పరు ఆ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి. ఆ?
ఇదిగో బాబు మీ వల్లనే వచ్చింది ఈ డబ్బులు, మీకు thank you అని కూడా చెప్పరు. ఊపుకుంటా మాకు డబ్బులు వచ్చినాయి, మేము కష్టపడ్డాము, మా ఒళ్ళంతా పులిసిపోయింది కష్టపడి. అంటే ఈ ఇసుక మోసావా, ఇటుక మోసావా, నాగులు దున్నావా, లేకపోతే ఏమైనా బరువు ఎత్తావా? ఎందుకండి? మీకు డబ్బులు వచ్చినప్పుడు వీలైతే వీడియో చేయండి. నా సబ్స్క్రైబర్లకు thank you, వీడియోకి లైక్ కొట్టినందుకు, వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు, నాకు డబ్బులు వచ్చినట్టు చేసినందుకు అని ఒక thank you చెప్పండి. అంతేగాని నా నెల సంపాదన, నా నెల కష్ట జీతం అని అనకండి, అది చిరాగ్గా ఉంటుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఆడవాళ్ళకి చెప్తున్నా, మన మగవాళ్ళు ఎవరు చెప్పుకోరులే. ఇదిగో నాకు డబ్బులు వచ్చినాయి, నాకు నెలసరి జీతం వచ్చింది, నాకు నెల పేమెంట్ వచ్చింది, నేను కష్టపడ్డానని. చాలా మటుకు వీడియోలు చూశాను ఆడవాళ్ళే, చాలా మటుకు ఆడవాళ్ళ వీడియోలే ఉన్నాయి. ఇదిగో నాకు డబ్బులు వచ్చినాయి, ఇదిగో నాకు పేమెంట్ వచ్చింది, ఇదిగో నాకు యూట్యూబ్ వాడు పంపించాడు అనుకుంటా ఉంటారు. కానీ ఇదిగో నా వీడియోకి మీరు లైక్ కొట్టారు, సబ్స్క్రైబ్ చేశారు, నాకు ఎంత వచ్చింది మాత్రం అనరు. ఓకేనా ఫ్రెండ్స్? నేను మీ రాయలసీమ కుర్రోని ఫ్రెండ్స్. ఈ వీడియోకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా నేను చెప్పింది తప్ప రైటా? మనం ఒకరికి ఫేమస్ చేసేస్తాము, వాళ్ళకి డబ్బులు వచ్చినట్టు చేస్తాము, వాళ్ళకి మనం తిరిగి మనకు thank you కూడా చెప్పరు వాళ్ళు. ప్రతి యూట్యూబర్ అంతే, ప్రతి ఒక్క యూట్యూబ్లోనూ. చూడండి రొయ్యల చెరువు ఎలా ఉంది ఫ్రెండ్స్. ఇది రొయ్యల చెరువు అంటారు దీన్ని. దీంట్లో రొయ్యలు అనేది వేశారనమాట. ఎలా ఉంటుంది అనుకుంటే, రొయ్యలు ఎప్పుడైనా తిన్నారా ఫ్రెండ్స్? ఏమా టేస్ట్గా ఉంటుంది రొయ్యలు. చికెను మటను అవన్నీ వేస్ట్. రొయ్యలు తిన్నావంటే అది అమృతమే. ఇదంతా రొయ్యల చెరువులే. ఈ గోదావరికి అంతా ఫేమస్ కదా ఫ్రెండ్స్ రొయ్యలు. ఇదంతా వాటర్, వేస్ట్ వాటర్ ఫ్రెండ్స్. ఈ వాటర్ మన రాయలసీమ రైతులకు ఉంటే ఎన్ని పంటలు పండిస్తారు, బంగారం కూడా పండించేయవచ్చు. కానీ ఇక్కడ ఈ వాటర్ అంతా వేస్ట్. ఇదంతా రొయ్యల చెరువులకి, చేపల చెరువులకి వాడతారే తప్ప దీన్ని అసలు దేనికి వాడరు ఇది. ఓకేనా ఫ్రెండ్స్?